1. భౌతిక స్థాయి. మానవ శరీరము భగవంతుడు అనుగ్రహించిన గొప్ప వరము. జీవితంలో విజయాన్ని, ఆనందాన్ని సాధించడానికి మంచి ఆరోగ్యమే మూలము. శరీరము, మనస్సు ఒకదానితో ఒకటి సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి అనారోగ్యము మనస్సుకు బాధను, నిస్పృహను కలిగించి జీవితంలో ఒక నిర్దిష్టమైన లక్ష్యాన్ని సాధించకుండా ఆటంకం కలిగిస్తుంది. మనకు కలిగే దుఃఖాలలో ఎక్కువ వాటికి మన శారీరక బలహీనతలే ముఖ్య కారణాలని వివేకానంద స్వామి చెప్పింది సరి అయిన మాట. మన సనాతన గురువులు కూడా ఈ శరీరమే ధర్మ సాధనకు ముఖ్య పరికరము, శరీరమాద్యము కలు ధర్మ సాధనము అని చెప్పారు. అందుకని శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడం మన ముఖ్య కర్తవ్యం. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు కలిగి ఉండాలని వివేకానంద స్వామి మరీ మరీ చెప్పారు. ఒక ప్రసంగంలో ఆయన ఈ విధంగా సలహా ఇచ్చారు. ఓ నాయనా మిత్రులారా, బలంగా దృఢంగా ఉండండి. అదే నేను మీకు ఇచ్చే సలహా. గీతాధ్యయనము కంటే ఫుట్బాల్ ఆట ద్వారానే మీరు స్వర్గానికి మరింత చేరుకోగలరు. ఇవి నేను సాహసించి చెప్పిన మాటలు. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి ఈ మాటలు చెప్పగలుగుతున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదేదో నాకు తెలుసు. నాకు కొంచెం అనుభవం వచ్చింది. మీ కండరాలు, శరీరము ఇంకా కొంచెం బలంగా, దృఢంగా ఉంటే మీరు భగవద్గీతను మరింత బాగా చదివి అర్థం చేసుకోగలరు. అనారోగ్యము ఒక వ్యక్తికి మానసిక ఒత్తిడిని కలిగించడమే కాక అతని కుటుంబం మొత్తాన్ని కలతపరుస్తుంది. మందుల ఖర్చులు భరించడానికి కుటుంబమంతా ఇబ్బంది పడవలసి వస్తుంది. ఆరోగ్యవంతుడైన వ్యక్తి అన్ని పరిస్థితులలోనూ తన మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటాడు. అతను తన విధులను నేర్పుగా, ఉత్సాహంగా, సంతోషంగా నిర్వర్తిస్తాడు. ఇతరులకు సేవ చేయడానికి, ఆత్మరక్షణకు అవసరము. తప్పనిసరి అయిన శారీరక దృఢత్వాన్ని, బలాన్ని రాష్ట్రానికి, దేశానికి చెందిన ఆస్తులను ధ్వంసం చేయడానికి ఉపయోగించకూడదు. అదుపు తప్పిన శారీర శక్తి చాలాసార్లు కులమత ఘర్షణలుగా, అసాంఘిక కార్యక్రమాలుగా, హింస, లూటి, ఇతరులను అవమానించడం వంటి క్రూరమైన పనులుగా మారి సంఘంలో శాంతి సమన్వయాలు కరువయ్యేటట్లు చేస్తాయి. ఈ శారీరక శక్తిని నిర్మాణాత్మక పనుల వైపు మరల్చాలి.
భౌతిక పరిమాణ అభివృద్ధిలో అలవాట్లు అతి ముఖ్య పాత్ర వహిస్తాయి. సారాయి త్రాగడము, సిగరెట్ త్రాగడము, మాదక ద్రవ్యాలకు అలవాటు పడడము వంటి చెడు అలవాట్లు శరీరాన్ని బలహీనం చేసి దీర్ఘ వ్యాధులకు గురయ్యేటట్లు చేసి శారీరక ఆరోగ్యానికి ఎంతో హాని చేస్తాయి. అటువంటి హానికర అలవాట్లకు బానిసలైన వారి సాంగత్యము, స్నేహం కూడా పూర్తిగా వదులుకోవాలి. ముఖ్యంగా చెడు స్నేహితుల హానికర ప్రభావము యుక్త వయస్కుల మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ లేత అపరిపక్వ మనస్సు అతి సులభంగా చెడు అలవాట్ల ప్రభావానికి లొంగిపోతుంది. అందుకనే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వారిని ఒక కంట జాగ్రత్తగా గమనిస్తూ మంచి అలవాట్లు ఏర్పరచుకోవలసిందిగా ప్రోద్బలం చేయాలి. ఆహారము, నిద్ర, వ్యాయామము, పని వీటన్నిటిలోనూ మంచి అలవాట్లను ఏర్పరచుకోవటమే మంచి ఆరోగ్యానికి గల రహస్యము. యోగాసనాలు, ప్రాణాయామ సాధనలు శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి తగిన సమర్థమైన సాధనలు. కానీ వాటిని అర్హులైన గురువులు మార్గదర్శకత్వంలో అభ్యసించాలి. మన సనాతన భారతదేశంలో గురుకుల విద్యా విధానం ఉండేది. అందులో విద్యార్థులు తమ జీవితంలో ఆరంభ దశనంతా జ్ఞానులైన గురువులు సాంగత్యంలో గడిపేవారు. గురువుల సాంగత్యంలో గడిపేవారు. బ్రహ్మచర్యము, తపోదీక్షలు, గురుసేవ, శాస్త్రగ్రంథ పఠనము వంటి సాధనలు క్రమశిక్షణాయుతంగా ఆచరించి వారు తమలో అంతర్గతంగా అద్భుత శక్తిని పెంపొందించుకునేవారు. అన్ని వేదాలను కంఠస్థం చేసి ఉంచుకునేవారు. దీనికంత కారణము ఇంద్రియ శక్తిని, మానసిక శక్తిని సరిగా పరిరక్షించుకోవడమే. ఇంద్రియ సుఖాలను అమితంగా అనుభవించడం వల్ల ఇంద్రియాలు తమ శక్తిని, ఉత్సాహాన్ని కోల్పోయి జీవితంలో ఉన్నత లక్ష్యాలని సాధించడానికి పనికి రాకుండా పోతాయి. మన ఋషులు వివాహం చేసుకున్న వారిలో అద్భుత ఇంద్రియ నిగ్రహ శక్తి ఉండేది. బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తే ఇంద్రియ శక్తిని సులువుగా ఓజశక్తిగా పరివర్తన చేయవచ్చు. ఓజశక్తి వలన మెదడు, నరాల వ్యవస్థ దృఢంగా తయారై రక్తంలో నూతనోత్సాహము, శక్తి నిలబడతాయి. ఫలితంగా ఏకాగ్రత శక్తి, అద్భుత జ్ఞాపక శక్తి ఏర్పడతాయి. వివేకానంద స్వామి ఈ విషయంలో తన అభిప్రాయాన్ని నిర్ద్వంద్వంగా ప్రకటించారు. చూడండి, కఠోర బ్రహ్మచర్య దీక్షని అవలంబిస్తే చాలు, అతి కొద్ది సమయంలోనే జ్ఞానమంతా మన వశమవుతుంది. ఒకసారి విన్నది కానీ తెలుసుకున్నది కానీ ఎల్లకాలము జ్ఞాపకం ఉండిపోతాయి. ఈ బ్రహ్మచర్యము లోపించడమే మన దేశంలో అన్ని అనర్థాలకు కారణము. అందుచేత పుష్టికరమైన బలవర్ధకమైన ఆహారము, క్రమము తప్పని వ్యాయామము, మంచి అలవాట్లు ఏర్పరచుకోవటము, ఇంద్రియ నిగ్రహము మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి దోహదం చేసే తద్వారా వ్యక్తిత్వ వికాసంలో ఒక భాగము అయినా భౌతికాభివృద్ధికి తోడ్పడుతుంది. జై శ్రీరామకృష్ణ, జై వివేకానంద మహారాజ్.